అయితే ముఖ్యంగా మనకి ఏం చెప్తున్నారు? నిన్న ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏంటంటే, నేను యాక్చువల్గా ఇప్పుడు బయట అవుట్ సైడ్లోనే ఉన్నాను. కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి మాట్లాడదామని మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏం జరిగింది? ఇగో దెయ్యాలు అసలు ఉన్నాయా? దెయ్యాలు అనేవి సాతాను లూసిఫర్ దగ్గర పడిపోయిన దెయ్యాలు మాత్రమే ఉన్నాయి. అవి ఈ భూమి మీద మనుషుల్లో కోపం, ద్వేష, అసూయ ఇవన్నీ కూడా పెంచుతున్నాయి. అయితే మనకి ఇవి బయటికి కనిపించేవి కాదు. కొంతమంది దానికి లోబడి అలాగా కొన్ని సింటమ్స్ ద్వారా వాళ్ళు పడిపోవటం, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పిచ్చిగా ప్రవర్తించటం జరుగుతూ ఉంటుంది. అది వేరు. ఇక్కడ ఈడంటున్నాడు తల్లికి త తమ్ముడికి దెయ్యాలు పట్టినాయి అంట. దెయ్యాలు పడితే వాళ్ళని చంపేసా అని అంటున్నాడు. దెయ్యాలు పడితే నువ్వు చంపటమేనా? నీకు ఎవరిచ్చారు హక్కు? ఒక్క దేవుడికే ఉంది ఆ హక్కు, చంపే హక్కు ఒక్క దేవుడికి తప్ప మానవుడికి లేదు. ఇతను ఏం చెప్తున్నాడు అంటే, ఇతను తీర్పు తీరుస్తున్నాడు. అన్యుడు కాబట్టి తీర్పు తీర్చాడు. రేపు నీకు తీర్పు తీరుస్తాడు అన్నమాట. ఏదన్నా జరిగితే, జరిగింది కాబట్టి తీర్పు తీరుస్తాడు. ఇది ఎంత ఘోరమైందంటే చూడండి ఒకసారి.
ఎక్కడ మీ ఇల్లు?
ఒకసారి
ఆగు, చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
చంద్రబాబు దగ్గర ఉండేది మనాజిల్ దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది. దాని పక్క బిల్డింగ్ ఏసీ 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 రిపేర్ దాని పై బిల్డింగ్ మాట.
ఆ.
మనుషులు ఏం మాట్లాడుకున్న ప్రతి విషయం తెలిసిపోతుంది వాడికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ, ఆ,
కడుపులో చాలా చాలా స్ట్రాంగ్ గా ఉండేది, అది మనుషులు కాదు, కడుపులో ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిసా నాకు నాకు చేయలేకపోతుంది. నేను కౌంట్ నేను కౌంట్ వయసు అది ఆడ కొడుకు ఎంత కొట్టినా సరే అది స్ట్రాంగ్ గా ఉన్నాడు.
ఆ, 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 ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తారు మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతున్నట్టు
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడే దెయ్యం సార్, ఆడే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, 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 ఆ.
తమ్ముడు నేను నిరూపిస్తాను సార్, నేను మనిషిని సార్,
చంపేసిన ఇద్దరినే?
నేను చంపేశాను. బతుకుతారం భయం వేస్తుంది సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అవి పీకుతాను కాదు సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలు. రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నేను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి. తొమ్మిది సంవత్సరాలు దొంగలోట మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నా దగ్గర కొడుతున్నాయి. నలుగురితో మాట్లాడినట్ల నా పిచ్చి ఏం చెప్తుంది, పిచ్చి పద్దెనిమిది రోజులు తిండి కూడా పడట్లేదు నాకు. నా కొంపలో
ఏమి ఇచ్చి పొడిచావు ఇద్దరిని?
కత్తిసి పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను.
ఉమ్.
ఒక పోస్ట్ మార్టం చేయాలి సార్. అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంది, అది ఏంటో తెలియదు నాకు.
సరే అన్న.
ఎంత ట్రై చేస్తే కదా అంత స్ట్రాంగ్ గా ఉంది. కౌంటర్ కౌంటర్ ఇంట్లో లేదు సార్. ధైర్యాన్ని చంపేస్తారు సార్.
ఎక్కడ మీ ఇల్లు?
ఓకేనా?
ఆగు, చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, ఆ,
చంద్రబాబు నాయుడు ఉండేది కూలింగ్ షాప్ ఉంది, నేను తక్కువ బిల్డింగ్, ఏసీ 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 దాని పై బిల్డింగ్ మాట.
ఆ, ఆ, ఆ.
మనుషులు ఏం మాట్లాడుకున్న ప్రతి విషయం వాడికి, మా అమ్మకి మా తమ్ముడికి.
ఎవట్లకి? ఆ,
నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ,
కడుపులో చాలా చాలా స్ట్రాంగ్ గా ఉండేది, అది మనుషులు కాదు
ఆ, ఆ,
ఉంది.
ఆ,
ఎంత పొడిచాడు నాకు నీళ్ళు పడుతుంది. నేను కౌంటర్ని, నేను కౌంటర్ వయసు అది ఆడ కూడా ఎంత కొట్టా సరే ఆడు స్ట్రాంగ్ గా ఉన్నాడు.
ఆ, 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 ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా ఉన్నా స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తారు మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతున్నది
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యం సార్.
ఆ,
ఆడే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, ఆ, ఆ.
తమ్ముడు నేను నిరూపిస్తాను సార్. నేను మనుషులు సార్,
చంపేసావు ఇద్దరినే?
నేను చంపేశాను. బతుకాలం భయం సార్.
సరే సరే.
దెయ్యాలు సార్, పీకుతాను సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలు. రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి. రెండు సంవత్సరాలు దొంగలు మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నా దగ్గర కొడుతున్నాయి.
చూసారా
నలుగురితో మాట్లాడిన నా పిచ్చి ఏం చెప్తుంది? పిచ్చి పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు.
ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇతని విషయాలంట బయటికి చెప్తున్నారంట. ఇతను ఏమనుకుంటే అది బయటికి చెప్తున్నారు, ఇతడికి అడ్డుపడుతున్నారని వాళ్ళిద్దరూ ఇతను చంపేశాడు. అది ఇతను చెబుతున్నాడు. ఏది ఇతని విషయాలు కానీ ఇంకా ఏమేమి ఇచ్చాడు సరేనండి.
పీకుతున్నా సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలు.
మనసులో ఉన్న ఎట్లా చెప్తారు? ఏదన్నా ఒక మనిషి ఏదన్నా సిచ్యువేషన్లో ఏదో ఒకటి మనకు సంబంధించింది విషయం కానీ, లేకపోతే ఏదన్నా నిత్యావసర వస్తువులు కానీ, లేకపోతే జీవితంలో సంబంధించిన వస్తువులు కానీ, లేకపోతే కొన్ని కష్ట నష్టాల గురించి తెలుసుకొని మేల్చుకున్నప్పుడు కానీ వాటి గురించి చెప్తారు. వాటి గురించి కొంత ఒక మనిషి మీద ఒక అభిప్రాయం వచ్చింది, అవి ఎవరైనా నేర్చుకుంటారు. ఇప్పుడు నేను ఈ పూటకి అన్నం తినలేదనుకో, అన్నం తినలేదు కాబట్టి నాకు ఆకలి అయింది కాబట్టి అది చెప్పాల్సిన అవసరం లేదు. ఎదుటోడికి కూడా అదే టైంకి అన్నం తినకపోతే ఆకలి కావట్లేదు కాబట్టి అవుతుంది అని తెలుసు కాబట్టి అది ఆ విషయం ఎదుటి మనిషికి కూడా తెలుసు కాబట్టి చెబుతాడు. అట్లాంటి సిచ్యువేషన్లో కొన్ని అదని కాదు, అట్లాంటి సిచ్యువేషన్లో అతని గురించి కొంత అవగాహన ఉంటుంది ఒక మనిషికి. నా గురించి మీకు కొంతమందికి అవగాహన ఉంటుంది, ఇంకొకరి గురించి కొంతమందికి అవగాహన ఉంటుంది. అవి ఇతను ఏదో ఫాల్స్గా దొంగ నోట్లు అని ఏదో దొంగ నోట్లు అంట, ఆ దొంగ నోట్లు ముద్రించారంట. వాళ్ళు వాళ్ళు ముద్రించారో నిజంగా అబద్ధం ఏదో తెలియదు. ఇతను ఇతని దగ్గర నుంచి ఇతన్ని అన్నం పెట్టట్లేదంట, ఇబ్బంది పెడుతున్నారంట. అన్నం ఎందుకు పెట్టరు? ఆయన అంతలా ఉన్నాడే, మరి ఆ తిండి అంతా మరి ఆయనకు పట్టిందే. మరి తక్కువ తిన్నాడా ఆయన? తక్కువ తిన్నాడా? పని చేసుకోగలడు, ఎక్కడైనా చేసుకోగలడు. తల్లిదండ్రులు అసలు తన్ తల్లిని తమ్ముడిని చంపాడంటే ఇవి ఇతను నాకు తెలిసి పూజారి అయి ఉంటారు. పూజారి ఏదైనా కానీ ఇతను కొన్ని దెయ్యాలకు లోబడతాడు. దెయ్యాలకు కూడా కొంతమందిని ఆకర్షించినట్టుగా అతను మాకు లోబరిస్తే నీకు ఎంతో కొంత ఇస్తామని చేతబడులకు సంబంధించినవి ఉంటాయి కదా, అవి అసలు యాక్చువల్గా చనిపోయిన వాళ్ళు చేతబడులు కాదు, ఇతను ఇతనిలోనే ఉన్నాయి చాలా దెయ్యాలు. చంపిన అన్యాయంగా చంపాడు నాకు తెలిసి. ఇది అతని విషయాలు బయటికి చెప్తున్నాడని చంపాడు. ఇది మళ్ళీ కవర్ చేసుకుంటున్నాడు చూడండి. తన్ అసలు చంపొచ్చా ఎవరినైనా కానీ? తప్పు కదా. కోర్టులు ఉన్నాయి, శిక్షించే శిక్షకులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి. నడు రోడ్డు మీద చంపి మళ్ళీ నడు రోడ్డు మీద వీడియో పెట్టి చెప్తున్నాడంటే మరి వీళ్ళంతా ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి చట్టాలు విధులు మరి ఇవన్నీ ఆడపోయినాయి. ఏ వన్ టీవీ వాడు తెలుగు న్యూస్లో ఇందులో పెట్టాడు ఆయన. మరి విలేకరు కూడా తీసి ఇందులో పెట్టి చేపించిన అసలు ఆయన కూడా మరి అడుగుతుండు ఆ క్వశ్చన్లు. ఈ వీడియో బయటకు వైరల్ అయింది. మరి ఒక ప్రాణం విలువ కొన్ని కోట్లు కాదు, నువ్వు మొత్తం ఈ సా ఈ భూమిని అంతా అమ్మించినా కానీ ఆ బ్రతుకుని ఎవరు వేయలేరు, ఒక్క దేవుడు తప్ప, ఒక్క దేవుడు తప్ప, నిజమైన దేవుడు. అదే మీ అందరికీ తెలిసింది, ప్రత్యేకంగా చెప్పలేదు, చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చాలా తప్పు. అసలు ఒక మనిషిని ఒక మర్డర్ చేయని, రేప్ చేయని, ఏదైనా కానీ చట్టాలు శిక్షించే శిక్షకులు ఉన్నారు. ఒకవేళ చేయకపోతే దేవునికి వదిలేయండి. మీరు ఏడ శిక్షించారనుకో ఆడ ఆయన తీసుకుంటాడు చర్య. ఇట్లా చూడండి, చాలా తప్పు కదా. ఇప్పుడు తిండి లేకపోతే ఒళ్ళు తగ్గేది. నీకు కొన్నాళ్ళకి ఎవడొకడు చాలామంది పెట్టేవాళ్ళు ఉంటారు నీకు తిండి. ఒక మనిషిని హక్కు చంపే హక్కు లేదు. ఇతను చెప్పేదంతా ఫాల్స్. ఇతనిలోనే చాలా దెయ్యాలు ఉన్నాయి నాకు తెలిసి. చాలా తప్పు ఇది. ఇంత కరెక్ట్ అంటారు.
రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నేను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి, తొమ్మిది సంవత్సరాలు దొంగలు మారుతున్నారు, నా విషయాలు తెలిసిపోతున్నాయి, నా దగ్గర కొడుతున్నాయి.
మనిషి స్ట్రాంగ్ ఉందంట, పీక్కు తింటున్నాడు. దొంగ నోట్లు మారుతున్నారంట, ఆయన విషయాలు తెలిసిపోతున్నాయి అంట. దొంగ నోట్లు మార్చండో మరి ఏమో, అన్నీ ఇతనే శిక్షిస్తే ఇతనే చెప్తున్నాడు, ఇతనే చంపి మళ్ళీ రిపోర్ట్ ఇస్తున్నాడు చూడండి. ఇతను మళ్ళీ అతను మంచోడైతే ఎప్పుడో సరే చంపినా దబక్కన భయపడి ఎక్కడికి వెళ్తాడు? పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. లేకపోతే పక్కన వాళ్ళకి అయ్యా ఇట్ట చేశాను ఏం చేయమంటారని ఒక విధమైన భయం ఉంటుంది. ఇది భయమే లేదు చూడండి.
నలుగురితో మాట్లాడినట్ల నా పిచ్చి ఏం చెప్తుంది, పిచ్చి పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమిచ్చి పొడిచావు?
కట్టించుకుని పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను.
ఇద్దరిని. ఉమ్.
పోస్ట్ మార్టం లేదు సార్, అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంటుంది, ఏంటో తెలియాలి నాకు.
సరే అన్న.
ఎంత ట్రై చేస్తే కదా అంత స్ట్రాంగ్ గా ఉంది. కాంటాక్ట్ కాంటాక్ట్ ఇంట్లో లేదు సార్.
ఇప్పుడున్న ప్రపంచం ఎట్లా ఉందంటే మంచి అయినా చెడైనా వీడియోస్ అన్నీ చూస్తున్నారు. కానీ ఎన్ని చూసినా ప్రజల్లో మార్పు లేదు. ఎవరికంటే వాళ్ళకు ఒక మంచి గుణానికి అలవాటు పట్టలేదు. అసలు అతను తయారు అవటానికి కారణం తల్లిదండ్రులే కావచ్చు, సమాజం కావచ్చు, చుట్టుపక్కల వారు కావచ్చు, అతను పెరిగిన పెంపకంలో గురించి కావచ్చు. ఏదేమైనా కానీ ఎన్ని వీడియోలు వచ్చినా, ఎంతమంది ఏది చెప్పినా, ఏ జరిగినా కానీ జరిగే అన్నీ జరుగుతాయి. ఇంతకుముందు జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి బైబిల్ ప్రకారం అయితే. ఇంకా ఖురాన్లో ఇంకా ఇతర గ్రంథాల్లో జరిగినవి జరుగుతున్నాయి, కాదంటలేదు. కానీ ఒక మనిషిని చంపే హక్కు నీకైనా నాకైనా ఎవ్వరికీ లేదు ఈ భూమి మీద. వాడు ఎంత తప్పు చేసినా కానీ అర్హత లేదు అంటే నువ్వు ఓపిక పట్టు, దేవుడు శిక్షిస్తాడు, ఖచ్చితంగా శిక్షిస్తాడు. నెల సంవత్సరాలైనా పట్టిద్ది, నీ ఓపిక ఉండాలి. వాళ్ళు తల్లిదండ్రి, సొంత అన్న తమ్ముడు, సొంత తమ్ముడు, అమ్మ. అమ్మ అంటే ఒక జన్మనిచ్చిన తల్లి. జన్మనిచ్చిన తల్లి అన్నం పెట్టకుండా ఉంటుందా? ఇతను మరీ ఘోరంగా చెప్తున్నాడు. ఇతనిలో ఏదన్నా లోపం ఉంటే పెట్టకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళిద్దరిని చంపాడు, రక్త సంబంధికులు, ఎంత ఘోరం. మళ్ళీ అది నడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద మరి మాట్లాడుతా చంపానని విలేకరికి చెప్తున్నాడంటే మరి అతని మీద యాక్షన్ తీసుకున్నారో లేదో తెలియదు. కానీ యాక్షన్ తీసుకున్నా ఉపయోగం ఏముంది? వాళ్ళు చనిపోయిన తర్వాత ఒక మనిషి ప్రాణం కోట్లు లక్షలు ఈ ప్రపంచం మొత్తం అమ్మినా చాలదు.
ప్రపంచం మొత్తం అమ్మిన ఆ యొక్క రోజు, ఆ యొక్క గడియ, ఆ యొక్క నిమిషం కూడా తీసుకురాలేవు ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఇంకా ఇతర దేవుళ్ళు ఉన్నారు, వారి వారి నమ్మకాలను బట్టి వారి దేవుళ్ళు. ఏది ఏమైనా కానీ ఒక మనిషి ప్రాణం తీయడం చాలా తప్పు, అది ఎవరైనా కానీ. ఇందులో మళ్ళీ మీరు పాలు పంపులు పొందొద్దు. ఆహా భలే చంపేశాడురా, ఇది అట్ట ఉండాలిరా అని అట్ట ప్రోత్సహించమాకండి. ప్రేమించటం నేర్చుకోండి, మంచి గుణాన్ని కలిగి ఉండండి, మంచి నేర్చుకోవటానికి ప్రయత్నించాలి. కానీ అసలు ఇట్లాంటివి చాలా వచ్చినాయి. ఈ వీడియోని ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నానంటే, అతను నడి రోడ్డు మీద చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, అంత నాలెడ్జీ పర్సన్ అయ్యుండి ఇట్లా చేయటం అసలు అసలు ఎవరు సెక్యూరిటీగా ఉన్నారంటే ఈ భూమి మీద ఒక్క ప్రభు అయిన దేవాది దేవుడు తప్ప ఎవ్వరు మనకి ఈ భూమి మీద సెక్యూరిటీ అనేది లేదనేది మీరు అర్థం చేసుకోవాలి. ఈ కడవరి దినాలని చెప్తా, చాలా దినాలు జరుగుతున్నాయి. ఇప్పుడున్న దినాలు ఇంకా ఇంకా లోకంలో చాలా జరుగుతున్నాయి, జరుగుతున్నాయి కూడా, జరగబోతాయి కూడా ఇంకా. ఇవన్నీ మీరు భయపడాల్సి, క్రిస్టియన్స్ అయితే భయపడరు, అన్యులు అయితే భయపడాల్సిందే. ఎందుకంటే రక్షణ లేదు కాబట్టి. రక్షణ కలిగి జీవించాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. దెయ్యాలనేవి ఒక పైనుంచి దేవుని దగ్గర సింహాసనం కావాలని కోరుకొని వా కొన్ని వాడు దానికి సపోర్ట్ చేసినటువంటి దూతలు ఈ భూమి మీద తిరిగి ఒకడికి మందు మందు ధ్యాస, ఒకళ్ళకి సిగరెట్టు, మందు, కైని, గుట్కా, ఇంకా వ్యభిచారం అనే మో మోహం, ధనం అనే మోహం, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఎర్ర వేసిందనమాట. ఆ ఎర్రలో ఒక్కొక్కళ్ళకి బత్తి అనే ఎర్రలో కొండల మీద, గృహాల మీద ఇది ఏ పడతాయి, ఇది వాళ్ళ వాళ్ళ దేవుళ్ళని పూజించుకున్నారు. అది తప్పే లేదు, కాదంటలే. సత్యాన్ని తెలుసుకోవాలి మనం. సత్యాన్ని తెలుసుకొని అసలు సత్యం పోయి అసత్యంలో ఉండి గుడ్డిగా నమ్ముకుంటున్నారు, గుడ్డిగా ఉంటున్నారు జనాలు. ఈ యొక్క విషయాలు ఇంకా లోకంలో చాలా జరుగుతున్నాయి. ఇవి చాలా జరుగుతాయి, ఇంకా జరుగుతాయి, ఇంకా ఘోరమైన స్థితిలో ఉన్నాయి. అసలు ఎక్కడ చెప్పాలన్నా కానీ అసలు ఒక తల్లి రక్త సంబంధులు ఇక్కడ కడవరి దినాలు మనం చూసుకున్నట్లయితే పే అంటాడుగా ఈర్ష్య దేశకులు. నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది దా ఒక పాటలో, అంటే వేరే దైవజనులు పాడిన పాట పెట్టాను షార్ట్. ఆ షార్ట్లో కొందరు అవిశ్వాసులు అంటే గుడ్డిగా నమ్ముతారు, గుడ్డి భక్తులు వచ్చారు, ఇంకా చాలా ఉన్నాయి.
మనమే ఇట్లా ఉంటే ఇంకా మిగతా వాళ్ళు ఎలా ఉంటారు అసలు? ఇతను పూజారి, ఇతనిలోనే చాలా దెయ్యాలు ఉన్నాయి. ఇలా ఇప్పుడు ఇతను చంపాడు, భయం లేదు. రేపటి రోజు ఇంకొకరిని చంపుతాడు, ఇంక రేపటి రోజు ఇంకొకరిని చంపుతాడు. ఇటు చంపుకుంటే పోవటమే. వాడికి ఇది కోడా లేకపోతే ఒక ఓ కోడా కోసుకొని తిని పడేయటానికి? ఈ మనుషులు ఒక మనిషిని బ్రతికించటం చేత కాదు కానీ చంపటం మాత్రం ముందుకు వస్తారు. ఒక మనిషికి జీవాన్ని పోయటం పోయటం నేర్చుకోవాలి. ఒక మనిషికి సత్యాన్ని మంచి మార్గంలో నడిపించటం నేర్చుకోవాలి. ఈ దుర్మార్గమైన పనులు ఇట్లా చేసి నువ్వు మంచోడు అయితే నీకు భోజనం దేవుడే ఇస్తాడయ్యా. మీ నువ్వు నమ్ముతున్నావు కదా దేవుణ్ణి, ఆ దేవుణ్ణి అడుగు, ఎందుకు ఇవ్వడు? ఏ దేవుడినైనా ఎందుకు అడుగు, ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు, అడుగు. తప్పు కదా అట్లా. నీకు అన్నం పెట్టకపోతే చచ్చిపోతావా రెండు రోజులకి మూడు రోజులకి? ఏడు రోజులు బతుకుతారు నీళ్లు తాగి, నీకు తెలుసో తెలీదు. ఏడు రోజులు ఖచ్చితంగా ఈ భూమి మీద. నువ్వు చాలా లావుగున్నావు, తల్లి తల్లిని తమ్ముణ్ణి చంపావు. మారు మనసు మారు మనసు పొందినట్లుగా ప్రార్థన చేయండి. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఘోరం అసలు. ఇది ఒకసారి వినండి.
ధైర్యాన్ని చంపేస్తాను సార్.
ఎక్కడ మీ ఇల్లు?
ఓకేనా?
ఆగు, చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
సుందరబాబు దగ్గర బిల్డింగ్, మన దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది. దాని పక్క బిల్డింగ్ ఏసీ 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 దాని పై బిల్డింగ్ మాట.
ఆ.
మనుషులు ఏం మాట్లాడుకున్న ప్రతి విషయం తెలిసిపోతుంది వాడికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి నా మనసులో ఏ విషయాలు చూస్తే తెలిసిపోతుంది.
ఆ, ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉండేది, అది మనుషులు కాదు, కడుపులో ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిచాడు నాకు నాకు చేయలు పడుతుంది. నేను కౌంట్ నేను కౌంట్ వయసు అది ఆడ కూడా ఎంత కొట్టినా సరే ఆడు స్ట్రాంగ్ గా ఉన్నాడు.
ఆ, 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 ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాడు, స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తారు మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతున్నాడు.
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యం సార్, ఆడే చెయ్యి అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, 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 ఆ.
తమ్ముడు నేను నిరూపిస్తాను సార్, నేను మనిషిని సార్,
చంపేసావు ఇద్దరినే?
నేను చంపేశాను. బతుకుతారం భయాసింది సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అవి పీపుల్ కాదు సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలు.
మనసులో ఉన్నాయని చెప్తున్నాయంట, అందుకని చంపేశాడంట.
రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది.
రక్తం రక్తం స్ట్రాంగ్ ఉందంట, మనసు పీక్కోండి.
అసలు నేను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి. తొమ్మిది సంవత్సరాలు దొంగలోటు మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నా దగ్గర కొడుతున్నాయి. నలుగురితో మాట్లాడినట్ల నా పిచ్చి ఏం చెప్తుంది, పిచ్చి పద్దెనిమిది కావాలి, తిండి కూడా పట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమి ఇచ్చి పొడిచావు ఇద్దరిని?
కత్తికి పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను.
ఉమ్.
పోస్ట్ మార్టం చేయాలి సార్. అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంటుంది, ఏంటో తెలియాలి నాకు.
పోస్ట్ మార్టం కూడా చేయొద్దంట. చచ్చిన అవి శరీరాలు అయితే పోస్ట్ మార్టం చేయకపోతే ఏం చేస్తారు? అవి ఏం చేసుకుంటే అందులోకి చచ్చిపోయిన దాంట్లో ఆత్మ ఎట్ట దూరిద్ది? దెయ్యం ఎట్లా పని చేసిద్ది? ఆ గ్రంథాలు అలా ఉన్నాయా? ఒక మనిషిలో దెయ్యాలు ప్రతి మనిషిలో ఉన్నాయి. నేను నిజం చెప్పాలంటే ప్రతి మనిషిలో ఉన్నాయి. కోపం, ద్వేష, అసూయ ఉన్న ప్రతి ఒక్కడు దెయ్యమే. కోపం, ద్వేష, అసూయ, ఇంకా బూతు మాటలు మాట్లాడిన చెడ్డ వాటిని ప్రతి వాటిని అనుసరించిన ప్రతి ఒక్కటి కూడా ఆ మనిషిలో దెయ్యాలు ఉన్నట్లు లెక్కే. ఎందుకంటే మంచి వాటిని తీసే మంచి వాటిని నేర్చుకున్నప్పుడు మనలో నుంచి దైవాత్మ అనేది ఉంటుంది. ఆ దైవాత్మే దేవుని ఆత్మ కలిగి ఉంటారు. ఇక్కడ పూజారి ఇతను కూడా నాకు తెలిసి చేతబడులు చేసి ఉంటాడు. ఆ చేతబడులు అనేవి ఇతని ఆత్మలో ప్రేరేపించి చంపేసి నరబలి చేసి ఏదో సంథింగ్ ఏదో జరిగి ఉంటుంది దీని స్టోరీ. ఏదేమైనా కానీ ఒక మనిషిని చంపటం చాలా తప్పు. అది ఎట్లాంటి వాడైనా నీవు శిక్షకుడు కాదు. కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. భూమి మీద చట్టాలు కోర్టులు ఉన్నాయి. నీ క్రిమినల్గా వెళ్ళొచ్చు, లేకపోతే ఎవరి సహాయం అన్న తీసుకొని పెద్ద మనుషులతో మాట్లాడవచ్చు, చేయొచ్చు. అని కొంత సహాయం చేస్తారు. అప్పటికి వినకపోతే నువ్వు వదిలిపెట్టేసి నీ పరంగా నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు, పక్కన అవుట్ స్టాండ్ ఉండొచ్చు. ఇట్లా ఒక మనిషి ప్రాణం అబ్బా ఒకటి మనం ఇతరులను క్షమించామంటే అది మన బలహీనత కాదు, మన బలహీనత కాదు. వాడప్పుడు మారతాడు. ఇతరులను క్షమించామంటే వీడిని ఎన్ని చేసినా కానీ వీడు మనల్ని ఏం చేయట్లేదురా అని వాడు కూడా మార్పు చెందుతాడు. అతనిలో ఉన్న సైతాను పక్కకు పోద్ది. అప్పుడు ఏమైద్ది? గుడ్డితనం పోద్ది. ఏదైతే ఆహా ఇతను ఎంత చేసినా కానీ ఇతను నడిచేది కరెక్టా, కరెక్ట్ అయిన మార్గం అని అతనికి ఆ వెలుగు ఎప్పుడైతే వచ్చిద్దో సైతాన్ దెబ్బకి వెళ్ళిపోతాడు. అతనిలో ఉన్న మనిషిలో ఉన్న సైతాన్. దానికోసం కృషి చేయాలి. అందుకని ఓర్చుకోవాలని. ఓర్చుకునే చంపేస్తే చచ్చిపోవయ్యా, చచ్చిపోయినా ఏంటి నీకు ఇబ్బంది ఏం లేదు. దేవుడు తీర్పు తీరుస్తాడు. ఈ భూమి మీద ఎవరు సహాయం చేయరు. భూమి మీద సహాయం చేస్తున్నా అనుకున్నారు
సరే అన్న.
ఉన్నట్టే. భూమి మీద ఎవరు సహాయం చేయరు.
చాలా తప్పు. మీ అందరికీ వందనాలు, కృతజ్ఞతలు. ఈ లైవ్లో దేవుని కుమారులు, కుమార్తెలకు, తల్లిదండ్రులకు, ప్రతి ఒక్కరు సహోదరి సహోదరులకు వందనాలు. ప్రియమైన మీ అందరికీ వందనాలు. ఏదేమైనా క్రిస్టియన్స్ అయితే మంచిగా ప్రార్థన చేసుకొని ఈ దినాల్లో మంచిగా జీవించండి. నా గురించి కూడా చేయండి, అట్లాగే అట్లాగే నా గురించి చేయండి, ఇతరుల గురించి చేయండి. సేవకు దైవ సేవకులు చాలామంది పాటు పడుతున్నారు, వారి గురించి క్షేమం కొరకు చేయండి చాలు. ఎందుకంటే వారు వారి వల్ల మనం ఇంకా కృపలో నిలిచి ఉంటున్నాము. దేవుని వలన, వారి వలన, దైవ సేవకుల వలన నిలిచి ఉంటున్నాము. కొంత ఇలా మారు మనసు పొందినట్లుగా వీరి గురించి, మన గురించి, అందరి గురించి చే చేస్తున్నారు చాలామంది. చేసిన వాళ్ళకి అసలు ఆ దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు, కిరీటాలు కానీ పరలోకంలో చాలా ఉంటాయి. మహా గొప్ప కిరీటం ఉంటుంది, ప్రతి వారికి ఉంటుంది. శ్రమ పడండి, ఓర్చుకోండి. ఈ భూమి మీద కొన్నాళ్ళే తిప్పి తిప్పేస్తే మనకి ఎంత ఒక నలభై ముప్పై సంవత్సరాల మధ్యలోనే ఉంటుంది ఏజ్ అనేది. ఇంకంతకు మించి ఎక్కువ బతికినా ఆ బ్రతుకు రోగాలు రొప్పులతోనే ఉంటాం. అదే దేవుని కొరకు పాట పాడండి. మంచి నేర్చుకో, డైలీ మంచి నేర్చుకోవటానికి కష్టపడండి. మీ అందరికీ వందనాలు. నేను ప్రజెంట్ ఇప్పుడు మంగళగిరిలో ఉన్నాను. అది మీ అందరికీ ప్రైజ్ the lord, వందనాలు.